ఆశిస్తున్నానండి. నేనైతే ఏదైతే నేను లక్కీ DRAW పెట్టడం జరిగిందో ఈ కూపన్ సిస్టమ్ ద్వారా ఫ్లాట్ ఇవ్వడానికి, సో అందరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను నేను. అయితే దీన్ని వచ్చేసి నేను ఫిబ్రవరి 1 నాడు ఈ ఫ్లాట్ దగ్గరనే మనకి పెద్ద గ్రౌండ్ ఉంది కదా, చూశారు కదా. ఇదేమో ఇక్కడ మనది ఈ బాక్స్ అన్నమాట. అందరు టోకెన్స్ అందరు కూడా వచ్చిన వాళ్ళు ఇక్కడ రాసి దీంట్లో వేసేస్తారు. మనకి రాని వాళ్ళు మాత్రం మనకి కాల్ చేసి మన నంబర్ చెప్తాము, అప్పుడు ఆన్లైన్లో పంపిస్తారు. సో నేను టోకెన్ అనేది దీంట్లో వేసి వాళ్ళకి వీడియో ఆ స్లిప్ పంపిస్తాను. ఆ స్లిప్ అనేది జాగ్రత్త ఉంచుకోవాలండి, ఎందుకంటే ఫిబ్రవరి 1 DRAW తీస్తాను. ఇక్కడ ఇదే అన్నమాట గ్రౌండ్ మనకి. ఈ జనప్రియ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఉంటుంది మనకు. ఈ గ్రౌండ్లోనే అందరు ఇక్కడికి వచ్చినప్పుడు అందరి మధ్యలో ఈ స్టేజ్ దగ్గర మనము మేబీ ఇదే కావచ్చు, లేకపోతే ఇంకేదో మారినప్పుడు చెప్తాను, లేకపోతే ఇదే కావచ్చు. ఆ మూమెంట్కి ఉంటే మాత్రం ఇక్కడే అందరి మధ్యలో మనం DRAW తీసి ఎవరికైతే వస్తుందో నంబరు, టోకెన్ నంబరు వాళ్ళకి ఆ ఫ్లాట్ పేపర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అండి, ఒరిజినల్ పేపర్స్. నేను అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు 2500 టోకెన్స్ కట్టించాను. సో 2500. సో ఒకవేళ అయిపోతే, జల్దీ అయిపోతే మాత్రం, అందరి సహకారం వల్ల జల్దీ అయిపోతే మాత్రం నేను ఫ్లాట్కి ఏంటంటే మొత్తం అండి ఇక్కడ 1 2 3 అని 3 బ్లాకులు ఉంటాయి. ఇది సెంటర్ గేటు, ఇది గ్రౌండ్. ఇక్కడ ఎటువంటి యాక్టివిటీస్ అనేవి కూడా ఇక్కడ చేస్తామన్నమాట.
టోకెన్స్ జల్దీ అయిపోతే మాత్రము కంపల్సరీగా జనవరి 14కి అందరికీ సంక్రాంతికి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది.
ఇది వచ్చేసి 4th బ్లాకు, ఆ లాస్ట్లో ఉంది 5th black అండి. దాంట్లోనే మనం ఇచ్చే ఫ్లాట్. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా 5306 అంటే 5th బ్లాక్లో 306 ఫ్లాట్ నెంబరు 3rd ఫ్లోర్లో ఉంటుంది అన్నమాట. అయితే అప్పుడు యాక్చువల్గా ఏంటంటే అండి, దేనికైనా కూడా టూ వీలర్ మాత్రమే మనకి పార్కింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మధ్యన అందరూ కొనుక్కుంటున్నారు కూడా పెట్టుకుంటున్నారు. అయితే ఈ కాంపౌండ్ వాల్ ఉంది కాబట్టి ఎవరన్నా కూడా 4 వీలర్ అది ఇది ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. వాళ్ళకి పార్కింగ్. 2 వీలర్ అయితే జనరల్గా మనకి లోపల ఉంటుంది మనకి. సో ఈ ఫ్లాట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే లోన్ వస్తలేదు, రిజిస్ట్రేషన్ అయితే కానీ లోన్ వస్తలేదండి, అందుకని చెప్పేసి సో ఈ DRAW సిస్టమ్ అనేది నేను పెట్టడం జరిగింది. సో ఇక్కడ మన ఫ్లాట్ వచ్చేసి చూశారు కదా, ఇది 5306 20 నెంబర్లో 5306 ఇది మనది. సో ఇదంతా పార్కింగ్ ఉంటుంది ఇక్కడ మనకి. ఇది వచ్చి లిఫ్ట్ అండి. ఇక్కడ లిఫ్ట్ కానీ వాటర్ కానీ పార్కింగ్ కానీ ఎటువంటి సమస్య లేదండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్లాట్ లోపలికి వచ్చామండి, చూశారు కదా. సో ఇది వచ్చేసి 2 BHK అండి, 2 బెడ్రూము, హాల్, కిచెన్ మనకి ఇది. సో ఇది వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ ఇక్కడ. ఇది వచ్చేసి 800 sq ft అండి ఇది ఫ్లాట్ ఇది. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఆల్రెడీ రెంట్ కొన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి ఇక్కడ.
ఉందా వెనకాల?
ఇదంతా హాల్, ఇదంతా కూడా మనకి ఎల్ షేప్లో హాల్ వచ్చింది కదా. ఇది కూడా పెద్ద హాల్ అండి. ఇదంతా కూడా మొత్తం హాల్ అన్నమాట కంప్లీట్గా. ఇదంతా హాలు. అలా ఇదొక బెడ్రూమ్ అండి, 2 బెడ్రూమ్స్. ఇది వచ్చేసి మనకు బాత్రూమ్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకి బాత్రూంలో అది వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది మనకి దీంట్లో. సో ఇది మన బ్యాక్ సైడ్ అండి, ఇది అంతా కూడా. సో ఇదంతా మూసి చూశారు కదండి, ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి దీని వెనుకనే వస్తుంది అన్నమాట మూసి గిట్లా. అదంతా రామంతపురం అండి, అదంతా ఏరియా కూడా. ఇదంతా కూడా నెక్స్ట్ మనకి మధ్యలో ఉన్నది రామంతపురం అన్నమాట, ఇది సెంటర్లో అంతా. సో ఇది అయిపోయాక మనకి ఇక్కడ ఇంకొక బాత్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి ఇండియన్, ఇదంతా ఇండియన్ వస్తుంది మనకి. ఇది అన్నమాట ఇట్లా. మళ్ళీ ఇక్కడ హ్యాండ్ వాష్ అక్కడ అంతా ఇది చేసుకోవడానికి ఇది అన్నమాట వీళ్ళకి. సో ఇదంతా 720 వైర్ కూడా పెట్టించామండి, ఎందుకంటే ఎవరైనా ఏసీ గిట్లా పెట్టుకుంటారు కదా, ఏసీ గిట్లా పెట్టుకుంటారు అని చెప్పేసి ఇది కూడా పెట్టించామన్నమాట మనము. సో మనకి బాల్కనీ అదొక బాల్కనీ అండి బ్యాక్ సైడ్, ఈ ఫ్రంట్ ఇదొక బాల్కనీ అనమాట. 2 బాల్కనీస్ వస్తాయి మనకి ఇట్లా. ఇది మనకి లిఫ్ట్ ఇది. అయితే మంది వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ ఇది. మన పైన ఇంకా 2 ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ మనకి. సో మన వెనుక మనకి అది అన్నమాట. సో ఏంటంటే అండి, ఇప్పుడు నేను యాక్చువల్గా వేరే ఫ్లాట్ తీసుకున్నాను. అక్కడ ఆల్రెడీ నేను లోన్ కట్టాలి. సో నాకు ఏంటంటే ఇప్పుడు నా చాలా ఇబ్బంది అవుతుంది, అందుకని రావాలన్నా కూడా లోన్ వస్తలేదన్నమాట. సో కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కానీ లోన్ మాత్రం వస్తలేదు. కాబట్టి నేను అందుకని చెప్పేసి ఈ లక్కీ డ్రా కూపన్ పెట్టాను. మీరు ఎవరైనా దీంట్లో పాల్గొనాలనుకుంటే 1000 రూపీస్ కట్టి మీరు వచ్చేసి ఇక్కడ 1000 కట్టి మీరు దాంట్లో బాక్స్లో వేయొచ్చు అండి. 1000 రూపీస్ మీ టోకెన్ వేయొచ్చు. ఫిబ్రవరి 1 నాడు రావాలి, ఆ టోకెన్ చూపెట్టాలి కంపల్సరీగా. అందరి మధ్యలో డ్రా చేయడం జరుగుతుంది. లేదు అంటే ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మీరు నాకు ఫోన్ చేసి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా 1000 పంపిస్తే నేను మీకు వాట్సాప్లో మళ్ళీ మీకు నేను మీ టోకెన్ నెంబర్ అనేది నేను అలా వేస్తూ మీకు అది పంపిస్తాను మీకు అది. तो भैया आप लोग जो है जो भी है आप लोग पर्सनली आके देख सकते हैं। मैं यहाँ रहता हूँ, जो अभी दिखाया आपको नीचे, तो वहाँ आके आप लोग जो है 1000 रुपये भर के आपका टोकन ले सकते हैं। और ये फरवरी 1 2026 को इसका जो है DRAW निकलता। तो 2500 लोगों का टोकन बनाया है, जितने सभी लोगों का वहाँ उसमें डालने के बाद सबके सामने ट्रांसपेरेंसी है भैया, कुछ भी इसमें हिडन कुछ भी नहीं है, कुछ भी नहीं है। तो ट्रांसपेरेंसी है सबके सामने, जिसको भी DRAW में टोकन निकलता उसको उस दिन जो है उनको फरवरी 1 को जो है हाथ में दे देता हूँ मैं ओरिजिनल पेपर्स। तो मेरे को प्रॉब्लम क्या है, यहाँ लोन्स नहीं आ रहे तो सबको कैश दे के लेना मुश्किल हो रहा है, कम में पूछ रहे, इसके लिए मुझे जो है ये DRAW सिस्टम लगाया मैंने। और आप लोग जो भी नहीं आ सकते आप मुझे फ़ोन करके बात करें तो मैं आपको जो है 1000 बेस से ही आपको उसमें आपको बात करने के बाद मैं आपको आपका टोकन, आपका नाम, आपका नंबर और आप जो प्लेस से फ़ोन कर रहे हैं मुझे जो प्लेस है वहाँ बोलना होती है उसमें डालता हूँ मैं और आपको वीडियो भेजता हूँ मैं। और टोकन का आपको एक व्हाट्सएप भी भेजता हूँ मैं आपको। वो टोकन जो है फरवरी 1 को 26 अगले साल में 2026 फरवरी 1 को DRAW निकलता हूँ। उस दिन जो है आपको अगर आए तो आ सकते, नहीं बोलता हूँ मैं जो है ये यूट्यूब में लाइव में दिखाता हूँ। अगर आपका आ गया तो मैं फ़ोन करके आपको इन्फॉर्म करूँगा, आप लोग आके पेपर्स लेके जा सकते हैं, ओरिजिनल पेपर्स। Thank you. China
అంతే. రైట్ కొట్టు.
ఇప్పుడు ఫోల్డ్ చేసి అందులో వేసేయండి.
ఇప్పుడు ఫోల్డ్ చేసి
చాలా ఇంకా ఫోన్ చేయాలి.
చాలన్న చాలు.
అది స్లిప్ ఇచ్చేసాను, ఇంకో స్లిప్.